నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గత వారం రోజుల నుంచి శివ అనే వ్యక్తి మనం చూసుకుంటే ఆయన ఎడారిలో ఇబ్బందులు పడుతూ ఉన్నాడని చెప్పి వీడియో తీయడం జరిగింది. ఆ యొక్క వీడియో వైరల్ కావడంతో భారత రాయబార కార్యాలయం మరియు అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు స్పందించి ఆయన్ను మేము ఎలాగైనా సరే ఇండియాకు తీసుకువస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఆయన ఇండియన్ ఎంబసీ అధికారులు ఆయనతో మాట్లాడి ఆయన ఎక్కడ ఉన్నాడని తెలుసుకొని ఆయన్నైతే ఇండియన్ ఎంబసీకి తీసుకురావడం జరిగింది. అలాగే ఆయన ఇప్పుడు క్షేమంగా ఇండియాకు చేరుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల దగ్గరికి ఆయన క్షేమంగా చేరుకోవడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. ఎవరూ గాని నన్ను కాపాడకపోతే రెండు రోజుల్లో నేనే ఆత్మహత్య చేసుకుని చనిపోతానని చెప్పి వీడియోలో చెప్పినప్పుడు నాకు కూడా చాలా బాధ వేసి కన్నీళ్ళైతే పెట్టుకోవడం జరిగింది. ఆయన క్షేమంగా, ఆనందంగా, సంతోషంగా ఆయన కుటుంబం దగ్గరికి చేరుకోవడం జరిగింది. కువైట్ బాధితుడు శివ స్వగ్రామం అన్నమయ్య జిల్లా వాల్మీకిపురి మండలం చింతపర్తి గ్రామానికి చేరుకున్నారని చెప్పి బ్రతుకు తెరువు కోసం కువైట్ వచ్చిన తాను అష్టకష్టాలు పడుతున్నానని కాపాడాలని ఇటీవల ఆయన ఒక వీడియో సోషల్ మీడియాలో పోస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆ యొక్క వీడియో వైరల్ కావడం, కువైట్లో తెలుగువాడు కష్టాలు పడుతూ ఉన్నాడని చెప్పేసి మంత్రి నారా లోకేష్ గారు గారు కూడా స్పందించి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖతో ఆయన మాట్లాడి ఇండియన్ ఎంబసీ అధికారుల సహకారంతో ఇండియాకు రప్పించడం జరిగింది. అలాగే స్క్రీన్ మీద మీకు ఫోటో కూడా కనపడుతూ ఉంది. శివగారు ఆయన యొక్క భార్య మరియు పిల్లలతో దిగిన ఫోటో కూడా అయితే రావడం జరిగింది. ఆయన క్షేమంగా ఇండియాకు చేరుకోవడం జరిగింది. అలాగే ఆయన క్షేమంగా ఇంటికి వచ్చేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఇండియన్ ఎంబసీకి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిజంగా చాలా మంది నాకు కూడా మెసేజ్లు చేయడం జరిగింది, ఆయన ఎలాగైనా కాపాడమని చెప్పేసి. ఆయన క్షేమంగా ఇండియాకు చేరుకోవడం చాలా ఆనందం ఇచ్చిందన్న. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.